Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి latest new model heavy quality sarees అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పంచదార డిజైన్ అండి, స్టోన్ కాంబినేషన్ వైట్ స్టోన్ అనేది రావడం జరిగింది. శారీస్ అన్నీ కూడా హెవీ క్వాలిటీ కాంబినేషన్, కలర్స్ కూడా చూసుకున్నారంటే చక్కగా రేర్ కలర్స్ అండి ఇవన్నీ కూడా వచ్చేది. చాలా బాగుంది. కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుందండి ఈ కాంబినేషన్కి అయితే కనుక. ఈ విధంగా శారీ మొత్తం అనేది చెమ్కీ వర్క్ అనేది ఉంటుందండి, స్టోన్ వర్క్ అనేది ఉంటుంది. అలాగే స్టోన్ వర్క్ అయితే కనుక బ్లౌజ్ కూడా వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు, సపరేట్ బ్లౌజ్ అయితే కాదు. ఇది నెక్స్ట్ వచ్చేసి నెమలి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి గంధం కలర్ ఎల్లో. చాలా బాగున్నాయండి కలర్స్ కూడా అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇదైతే కనుక పర్పుల్ షేడ్ అండి. ఈ విధంగా అయితే ఉంది శారీ మొత్తం కూడా స్టోన్ డిజైన్ చాలా బాగుందండి. వైట్ స్టోన్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది టమాటా కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఏ శారీకి ఆ శారీయే. వీటి కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్ట్ అండి. ఏ శారీ తీసుకున్నా ఓన్లీ 750కి ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. In the next video.